అసలైన అదృష్టవంతులు ఎవరో చెప్పనా అండి? తిన్న వెంటనే అరిగిపోయి పడుకున్న వెంటనే నిద్ర వచ్చేసి వేరే వాళ్ళ కోసం అసలు ఆలోచనే లేనివారు వాళ్ళండి అసలైన అదృష్టవంతులు. మిగతా రెండింటి సంగతి పక్కన పెడదాం. తిన్న వెంటనే అరిగిపోయే ఒక మంచి రసం అండి. రసం రుచి తెలియాలి అంటే తాగేటప్పుడు మన మూతి కాలాలి, అప్పుడే దాని రుచి మనం ఆస్వాదించగలం. ఆ రసం ఏంటో చూద్దాం రండి. టమాటాలని 4 ముక్కలుగా కట్ చేసుకుని మెత్తగా మెదిపేసుకోవాలి, లేదా పిసికేసినా సరే రసం అంతా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దాంట్లోకి కొన్ని నీళ్ళను కూడా పోసుకొని కొంచెం కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం వేసి కొంచెం చింతపండు రసం కూడా వేసి స్టవ్ మీద పెట్టి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు రోల్లోకి కొంచెం జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి వేసి బాగా దంచుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి కచ్చాపచ్చా దంచుకొని మరుగుతున్న చారులోకి ఈ వెల్లుల్లిపాయలు, మిరియాలు ముద్ద కూడా వేసేసి బాగా ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. రసం మరిగిన తర్వాత పోపు కోసం ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి పోపు పెట్టేసేయడమే. ఎంత బాగుంటుంది అంటే తాగుతుంటే మూతికి సరసరమని కాలుతూ మిరియాల ఘాటుతో అద్దిరిపోతుంది ఈ టమాటా చారు. వెళ్తా వెళ్తా లైక్ కొట్టండి.